ఏదో అనుకుంటే ఇంకేదో అయిందన్న చందంగా మారింది కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కథ. kcr టార్గెట్గా రేవంత్ సర్కార్ ఇచ్చిన లీకులు ప్రభుత్వాన్ని చిక్కుల్లో పడేసేలా కనిపిస్తున్నాయి. పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై బీఆర్ఎస్ అధినేత kcr, మాజీ మంత్రి హరీష్ రావు చేసిన పిటిషన్లపై వాడివేడి వాదనలు జరిగాయి. హైకోర్టు ప్రశ్నలతో అడ్వకేట్ జనరల్ ఉక్కిరిబిక్కిరయ్యారనే చెప్పుకోవచ్చు. ఈ ప్రశ్నకు బదులేది అంటూ అనేక సందేహాలను ప్రస్తావించింది సీజే ధర్మాసనం. దీంతో ఏం చేయాలో తెలియక, ఏం చెప్పాలో తెలియక గడువు కోరారు AG. Justice PC Ghosh commission నిబంధనలు పాటించలేదని, నోటీసులు సరైన విధానంలో ఇవ్వలేదన్నారు. నివేదికను kcr, హరీష్ రావుకు అందించలేదని, కమిషన్ నివేదికపై ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు అర్యమ సుందరం. సీఎం విలేకరుల సమావేశంలో కమిషన్ నివేదిక వివరాలు వెల్లడించారని, వెబ్సైట్లోనూ అప్లోడ్ చేశారని, kcr మాత్రం నివేదిక కాపీలు ఇవ్వలేదని, నివేదిక కాపీలు ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖ రాసిన స్పందన లేదన్నారు. ఘోష్ కమిషన్ నివేదికను ఎప్పుడు అసెంబ్లీలో పెడతారు, నివేదికపై చర్యలు తీసుకున్నాక అసెంబ్లీలో పెడతారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది హైకోర్టు. kcr తరపున సీనియర్ అడ్వకేటు అర్యమ సుందరం వాదనలు వినిపించారు. సర్కారు వారి రాజకీయ కుట్రను స్పష్టంగా బయటపెట్టే ప్రయత్నం చేశారు. కాళేశ్వరం కమిషన్ నివేదిక కాపీ తమకు ఇవ్వలేదన్నారు అర్యమ సుందరం. వ్యక్తిపై ఆరోపణలు ఉంటే సెక్షన్ 8B, 8C నోటీసులను కూడా కమిషన్ ఇవ్వలేదన్నారు. అలాగే త్రిమెన్ కమిటీ 60 పేజీల రిపోర్టు కూడా ఇవ్వలేదని కోర్టుకు తెలిపారు సుందరం. రాజకీయంగా నష్టం చేకూర్చేలా కాళేశ్వరం నివేదికను తయారు చేశారని, దురదృష్టవశాత్తు మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగిందన్నారు. పిల్లర్ కుంగడానికి ఇంజనీరింగ్తో సంబంధం లేదన్నారు సుందరం. తెలంగాణ అడ్వకేట్ జనరల్కు కీలక ప్రశ్నలు వేసింది సీజే ధర్మాసనం. 60 పేజీల రిపోర్ట్ను పబ్లిక్ డొమైన్లో ఉంచారా, పిటిషనర్లకు 8B నోటీసులు ఇచ్చారా లేదా, కమిషన్ రిపోర్ట్పై ప్రభుత్వం ప్రెజెంటేషన్ ఇచ్చిందా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. పీసీ ఘోష్ రిపోర్ట్ను పబ్లిక్ డొమైన్లో పెట్టలేదన్నారు ఏజీ. అసెంబ్లీలో చర్చించాకే పబ్లిక్ డొమైన్లో పెడతామన్నారు. కౌంటర్లో మరిన్ని వివరాలు పొందుపరుస్తామని చెప్పుకొచ్చారు ఏజీ. దీంతో హైకోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.